హలో అందరికీ, ఈ సాటర్డే ఈవినింగ్ తీసిన మినీ వ్లాగ్ అండి. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ప్రతి శనివారము స్వామివారికి తులసిమాల వేస్తాను కదండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా తులసిమాల వేసి స్వామికి శనివారం రోజు పిండి దీపం వెలిగించి శనివారం వ్రతం అయితే చేసుకుంటానన్నమాట. ఈ రోజు మార్నింగ్ కూడా ప్రతి శనివారం లాగానే పూజ అయితే చేసుకున్నానండి. దేవుడి దగ్గర పువ్వులు అయితే ఫ్రెష్గానే ఉన్నాయి, కానీ తులసిమాల ఎందుకో కలర్ మారిపోయిందండి. మార్నింగ్ వేసిన తులసిమాల ఈవినింగ్కే నల్లగా అయిపోయిందనమాట. ఎప్పుడు కూడా ఇలా జరగలేదండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్వామివారికి పూజ చేస్తున్నాను ఇలాగా, ఎప్పుడు కూడా ఇలా జరగలేదనమాట. ఈ రోజు ఎందుకో తులసిమాల అంతా నల్లగా అయిపోయింది. ఇది చూడగానే కొంచెం బాధ అనిపించిందండి. అందుకని వెంటనే తీసేసాను ఆ మాల. మామూలుగా ఈ రోజు మార్నింగ్ వేస్తే రేపు మార్నింగే మళ్ళీ తీస్తానండి. కానీ అదంతా కలర్ మారిపోయి అలా అయిపోయింది కదా, ఇంకెందుకు అది స్వామివారికి ఉంచడం అని తీసేసానమాట. ఇంక ఇక్కడైతే బట్టలు మడతేసుకుంటున్నానండి. ఈ రోజు మా వారి షర్ట్లన్నిటికీ కూడా గంజి పెట్టానన్నమాట. వారానికి ఒక్కసారి మాత్రమే షర్ట్లకి గంజి పెడతానండి. రోజు పెట్టాలంటే అదో పనిలా అనిపిస్తుంది. అందుకని బట్టలు రోజు ఉతికినా కూడా గంజి మాత్రం వారానికి ఒక్కసారే పెడతానన్నమాట. అన్ని షర్ట్స్కి కలిపి ఒకేసారి గంజి పెట్టి ఐరన్కి అయితే ఇచ్చేస్తాను. ఈ రోజు ఎండ బాగా ఉందండి. ఒక వారం నుంచి సరిగ్గా ఎండ రావట్లేదు అనమాట. ఇంకా ఎండ బాగా ఉందని అన్నిటికీ గంజి అయితే పెట్టేశానండి. ఇంకా ఐరన్కి ఇవ్వాల్సినవన్నీ ఇలా బ్యాగ్లో వేసి మిగతా బట్టలన్నీ కూడా సెల్ఫ్లో సర్దేసుకున్నాను.